చాలా హ్యాపీ అనిపించింది. వీడియో ఎందుకు తీయలేదంటే భయం, పడతదో పడదో అనేసి. చూడండి.
హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నేనైతే వేరే ప్లేస్కి అయితే వచ్చాను మామ. ఇక్కడైతే చాలామంది చెప్తున్నారు, ఇక్కడ వేరే గడ్డ దగ్గర బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే చేపలు దొరికే ఛాన్స్ ఉన్నది అని చెప్తే నేనైతే వచ్చాను ఒక్కడిని. ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు. చూసాను, లొకేషన్ మొత్తం అదిరిపోయింది. కొరమీన్లు అయితే కొరమీన్లు అండ్ కంపెనీ కొరకలు అయితే చాలానే ఉన్నాయి. చూడండి, మొత్తం జీదిరే జీదిరి జీదిరి. ఇటు నుంచి ఏది వస్తుందో ఏ పులి వస్తుందో కూడా తెలియదు, అంత జీదిర ఉంది. ఇక నీళ్ళలో చూస్తే నీళ్ళలో చేపలు ఏమైనా ఉన్నాయా అనేసి అనిపిస్తే నాకైతే ఒక మంచి ప్యాంప్లెట్ అయితే కనిపించింది. సారీ, నాకైతే కంపెనీ గొరక అంటే జిలేబీ అంటారు కదా, చూడండి నీటిలో ఎంత ఉందో. అది వీడియోలో చిన్నదిలా కనిపించవచ్చు కానీ మించు మించు పావు కేజీకి అయితే దాటుతుంది మామ, అంత పెద్దగా ఉంది. దాన్ని పట్టడానికి అయితే విశ్వ ప్రయత్నాలు అయితే చేశాను కానీ సుఖం లేదు. అండ్ అలాగే ఇంకో దగ్గర అలా తిప్పి తిప్పి చూస్తే నాకైతే ఇంకో కొరమీన్ అయితే కనిపించింది. కొరమీన్ కూడా పెద్దగానే ఉంది. చూడండి, నీటిలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ నాకైతే బాగానే కనిపిస్తుంది. ఆ సన్లైటింగ్ వల్ల మీకు డిస్టర్బెన్స్ ఉండొచ్చు. కొద్దిగా మొబైల్ మార్చి చూపిస్తాను చూడండి మామ. పెద్దగానే ఉంది, బాగుంది, మంచి తక్కువ నీటిలోనే కనిపిస్తూనే ఉంది. పైకైతే తేలుంది కదా, ఎంతో అందంగా ఉంది. నాకైతే మనసు ఒప్పట్లేదు దాన్ని ఎలా అయినా పట్టాలి అనేసి. సో మనం లేట్ చేయకుండా చేపల దగ్గర చూసాం కదా, వేరే దగ్గర ఇంకొక కొరమీన అయితే ఉన్నది. కానీ గడ్డ అయితే చాలా పొడుగు ఉంది మామ. ఈ కార్నర్లో ఒక కొరమీన అయితే కనిపించింది. ఇంకా ఆ కార్నర్లో అయితే చాలా గెంతుతున్నాయి, పెద్దవి అయితే గెంతుతున్నాయి. కానీ అంత దూరం అయితే నేను గేలం విసరలేకపోతున్నాను, అవకాశం లేదు. ఎందుకంటే ఒక పక్క మొబైల్, ఒక పక్క చేతిలో ఒక గేలం కదా. ఇందాక చూపించాను కదా మామ, ఆ కొరమీన ఇదే. నేను చేప అయితే గేలంతో పట్టేస్తాను కానీ వీడియో అయితే కరెక్ట్ తీయలేకపోతాను. ఎందుకంటే చెప్పాను కదా మామ, ఒక చేతిలో మొబైల్, ఒక చేతిలో గేలము, అండ్ మరి అన్ని దిక్కులు తిప్పాలంటే కష్టమే. అన్ని విధాలుగా యాంగిల్ తీయాలంటే మాత్రం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కుక్కేం చూడండి సైడ్కి ఎలా గుచ్చిపోయిందో. నేనైతే దీని గురించి అని చెప్పేసి ఒక స్టాండ్ అయితే కొన్నాను మామ. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఏం స్టాండ్ ఏంటి అనేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, తప్పుగా అనుకోకండి. నేను పట్టే చేపలు అయితే పడుతున్నాను, కాకపోతే ఆ వీడియో కరెక్ట్ తీయలేకపోతున్నాను. ఇందులో చాలామంది అనుకుంటున్నారు ఏమంటే వేరే వాళ్ళ చేపలు లేకపోతే ఏదో ఫేక్ అనుకుంటున్నారేమో. అది నేను రియల్గా తీసిన చేప, పట్టిన చేపలే అవి. ఇక్కడైతే ఒక చిన్న కొరమీన అయితే లైవ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడైతే కొరమీన అయితే తిరుగుతుంది, ఇందాక చూపించాను కదా ఫస్ట్ కెమెరా, అదైతే పట్టేశాను ఆల్రెడీ, ఫస్ట్ పట్టింది అదే. అండ్ ఇంకో కొరమీనలు కూడా తిరుగుతున్నాయి, అందు గురించి అయినా గేలం వేసాను. కొద్దిగా రిస్క్ అయినా పర్వాలేదు, ఎడ్జ్లో నిలబడి చేతిలో మొబైల్ పట్టుకొని ఒక సైడ్ నుంచి కర్ర పట్టుకొని నీటిలో వేసాను.
చూడండి మామ, కొరమేను లాగుతుంది, పత్తి మొక్క అయితే కదులుతుంది కదా, తీస్తాను కొరమేను పడుతుంది. కానీ పెద్దదేం కాదు, కొద్దిగా చిన్నదే చూసుకోండి. నేను మా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి ఉంటే క్లారిటీగా వీడియో తీసి పెట్టేవాళ్ళు. కాకపోతే మా పరిస్థితి మా దురదృష్టం ఏంటో నాకే తెలియదు. నాకు చేపలు దొరికినప్పుడు మా ఫ్రెండ్స్ కూడా చేపలు పడుతుంటారు కానీ వీడియో తీయరు, దానివల్లే ఇబ్బంది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే అలాంటి ఇబ్బంది ఏమి ఉండదులే మామ. నేనైతే ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను చెప్పాను కదా, వీడియో క్లారిటీ షేక్ లేకుండా మంచిగా అయితే తీసి పెడతాను. అండ్ ఇటు ఇంకా చాలా రకాల కంపెనీ గొరకలు అయితే తిరుగుతున్నాయి, చాలా పత్తి మొక్కలు అయితే లాగుతున్నాయి. కాకపోతే ఒక్కనో టైం అయిపోతుంది, అందు గురించే వెళ్ళిపోతాను అనుకుంటున్నాను. చూడండి మామ, చేపలు అలా గెంతుతున్నాయో. చేపలు గెంతుతుంటే అంత అక్కడికి వరకు వేయలేకపోతున్నాను, గడ్డితో మొత్తం డిస్టర్బెన్స్ ఉంది. అంటే అక్కడే చేపలు గెంతుతున్నాయి. నెక్స్ట్ సారి మాత్రం వీడియో పెడితే మాత్రం నీట్గా పెడతానులే మామ. నా ఫ్రెండ్స్ని ఎవరైనా తీసుకుని వెళ్ళి వీడియో ఖచ్చితంగా మంచిగా క్లారిటీగా వీడియో తీసి అయితే పెడతాను. సో నాకు దొరికిన చేపలు అయితే ఇవే మామ. నేను ఫస్ట్లో చూపించాను చూసారా, అదే ఆ కొరమీను. ఫస్ట్ పట్టినప్పుడు మరి దొరుకుతుందో లేదని వీడియో తీయలేదు, దాని తర్వాత దొరికాయి ఇవన్నీ చిన్నవి. ఇదైతే కొద్దిగా పెద్దగా ఉందిలే. సరే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇంక ఇటువంటి వీడియోస్ కోసం చాలా.